ఎదగాలనే విషయాన్ని తెలుసుకున్న వ్యక్తి కాబట్టి విద్యకు ఎంతో ప్రాముఖ్యతనిస్తున్నారు. అందులో భాగంగానే మళ్ళీ కొత్త స్కూల్స్ కూడా మనం పెట్టాలి, స్కూళ్ళ సంఖ్య పెంచాలి అని ఆలోచిస్తున్నారు. అందులో భాగంగా సింగరేణి థర్మల్ పవర్ ప్రాజెక్టులో ఒక స్కూల్ ఏర్పాటు చేయాలని నాకు ఆదేశాలు ఇచ్చారు. అందులో టూర్లో భాగంగా నేను ఇటు వచ్చాను. నిన్ననే ఎస్టీపీపీ వెళ్ళాను. అక్కడ కూడా అనేక విషయాలు స్టడీ చేయడం జరిగింది ఒక కొత్త స్కూల్ ఎస్టాబ్లిష్మెంట్ కోసం. సో రియల్లీ స్కూల్స్ పెంచడం, తగ్గించడమే జరుగుకుంటూ వచ్చింది, కానీ పెంచడం అనేది ఆఫ్టర్ 50 ఇయర్స్ జరుగుతుంది. అది కూడా మన ప్రియతమ సిఎన్ఎండి శ్రీ ఎన్ బలరాం గారి నేతృత్వంలో జరుగుతుంది. అందుకు చాలా సంతోషంగా ఉంది. సార్ నిజంగా విద్యకు ఎంతో ప్రాముఖ్యతనిచ్చారు అనడానికి మరో ఉదాహరణ సెక్టార్ 2 స్కూల్ని సిబిఎస్ఈగా మార్చడం. ఇంకా మన ఉమెన్స్ కాలేజీలో కూడా కొత్త కోర్సులు వస్తున్నాయి. BSc mathematics, statistics, artificial intelligence and machine learning కోర్సుకు అనుమతి వచ్చింది. BSc mathematics, statistics and data science course కూడా అనుమతి వచ్చింది. BA political science, economics and computer applications course కూడా అనుమతి వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది ఈ విషయం కూడా తెలియజేయడానికి. ఇది కూడా సార్ యొక్క విజన్ ప్రకారమే ఏదైతే ట్రెండింగ్ కోర్సెస్ ఉన్నాయో, ఏ కోర్సుకైతే ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉంటాయో అలాంటి కోర్సులు మనం మన యొక్క కళాశాలల్లో మనం స్టార్ట్ చేయాలి అని సార్ చెప్పారు. అదేవిధంగా బీబీఏ కోర్సు కోసం కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. సార్ ఇప్పటికి 2 లెటర్స్ రాశారు సెక్రటరీ ఎడ్యుకేషన్కి, దాదాపు వస్తుంది అని పూర్తి నమ్మకం ఉంది. అందుకు కూడా పూర్తి కృషి జరుగుతుంది. అదేవిధంగా మన పాలిటెక్నిక్లో కూడా diploma in AIML, artificial intelligence and machine learning కూడా దాదాపుగా వచ్చే అవకాశం ఉంది. AICTE, All India Council for Technical Education అనుమతి ఇచ్చింది. State government no objection certificate ఇవ్వాలి. దానికి కూడా సార్ 2 సార్లు లెటర్ రాయడం జరిగింది. పర్సనల్ కూడా ఫాలో అప్ చేస్తున్నారు. సో ఈ విధంగా విద్యకు ఇంత ఇంపార్టెన్స్ లభిస్తుందంటే కేవలం ఒక విద్య పట్ల విజన్ ఉన్న వ్యక్తి మన సింగరేణికి సిఎన్ఎండిగా ఉండడం అని నేను తెలియజేస్తున్నాను. So we are all happy, we are all lucky to have such a great visionary C&MD. And Telangana రాష్ట్రం ఎంతో గొప్ప చారిత్రాత్మక ఉద్యమము, ఒక పవిత్ర ఉద్యమము, మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా జరిగిన ఉద్యమము. అన్ని రాజకీయ పార్టీలు, అనేక ఈ యొక్క ఐడియాలజీస్ ఏవైనప్పటికీ కూడా, భావజాలం ఏదైనప్పటికీ కూడా అందరినీ ఒకటిగా చేసిన ఉద్యమము ఏదైనా ఉందంటే ప్రపంచంలో అది కేవలం తెలంగాణ రాష్ట్రం కోసం జరిగిన ఉద్యమము. ఆ ఉద్యమంలో నేను కూడా పాల్గొన్నాను. మన యొక్క సింగరేణి ప్రధాన కార్యాలయంలో 2009 తెలంగాణ మలిదశ ఉద్యమ కాలంలో చాలా కఠినమైన పరిస్థితులు ఉండేవి. తెలంగాణ అనే పదం మాట్లాడాలంటేనే ఒక ప్రోహిబిటెడ్ వర్డ్ లాగా ఉండేది. పాకిస్తాన్ అంటే ఎట్లా అయితే మనం ప్రోహిబిటెడ్ వర్డో ఆ విధంగా ఉండేది. తెలంగాణ అని మనం అనుకోవాలంటే ఒక కార్నర్కి వెళ్ళి గుసగుస పెట్టుకునే పరిస్థితి ఉండేది. అలాంటి టైంలో జై తెలంగాణ అని నినదించడం మొదటి వ్యక్తిని నేను.
సింగరేణి హెడ్ ఆఫీస్లో 2009 నుంచి అనేక కార్యక్రమాలు చేశాం. తెలంగాణ తల్లి స్టాచ్యూ హెడ్ ఆఫీస్ మీద ఉందంటే అది మేము ఏర్పాటు చేసింది. ఇక్కడ కూడా తెలంగాణ తల్లి స్టాచ్యూ బీ గెస్ట్ హౌస్ దగ్గర ఉంది. అది కూడా మా యొక్క కృషి వల్లనే సీఎంఐ వాళ్ళు ఏర్పాటు చేశారు. తెలంగాణ ఉద్యమంలో ప్రతిరోజు, ప్రతి నిత్యము, ప్రతి శ్వాస దాని గురించి ఆలోచించే వాళ్ళం. ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నాం. ఫిజికల్ అటాక్స్ కూడా చేస్తారని అనిపించింది నాకు అప్పుడు. కానీ వాటన్నింటినీ కూడా లెక్క చేయకుండా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. అప్పుడు మా ఇంట్లో కూడా అనేవారు, ఇంత రిస్క్ తీసుకొని చేయాల్సిన అవసరం ఉందా అని. ఒకటే అనుకున్నాం, భారత స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొనే అవకాశం లభించలేదు, ఈ తెలంగాణ రాష్ట్రము విముక్తి కావాల్సిన అవసరం ఉంది, కాబట్టి మనం పాల్గొనాలి. ఇది ఒక అద్భుతమైన అవకాశం, ఆ అవకాశం మనకు లభించింది. తెలంగాణ తల్లి విముక్తి కావాలి అని ఒక ఏకైక వాంఛతో అనేక పోరాటాలు చేశాం. హెడ్ ఆఫీస్ సాక్షిగా చాలామంది నన్ను గుండా శ్రీనివాస్ అని పిలవరు, తెలంగాణ శ్రీనివాస్ అని పిలుస్తారు. ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఒక మిత్రుడు డప్పు కుమార్ అని పేరు, నా యొక్క ఛాంబర్కి వచ్చిండు. వచ్చి నాతో ఏదో మాట్లాడడానికి వచ్చినప్పుడు ఆయనకు ఒక ఫోన్ వచ్చింది. అవతల వ్యక్తి అతన్ని అడిగారు, ఎక్కడున్నావు అని. నేను తెలంగాణ సార్ దగ్గర ఉన్నా అని ఆయన రిప్లై ఇచ్చాడు. ఎంతో సంతోషం. ఒకసారి నేను మెయిన్ హాస్పిటల్ వెళ్ళాను. ఒక ఆమె తెలియని ఆమె, ఎవరో తెలియదు నాకు, ఆమె నా దగ్గరికి వచ్చి, సార్ మీరు తెలంగాణ సార్ కదా అని నన్ను అడిగింది. ఇట్లాంటి ఎన్నో ఉదాహరణలు. సో నన్ను పత్రికలలో కూడా నా పేరు రాస్తే గుండా శ్రీనివాస్ అని రాసేవాళ్ళు కాదు, తెలంగాణ శ్రీనివాస్. సో ఆ విధంగా నా ఇంటి పేరు గుండా అనేది పోయింది, తెలంగాణ అనేది వచ్చింది. ఎంతో గర్వంగా ఉంది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు ఆ యొక్క మధుర స్మృతులు, తెలంగాణ యొక్క పవిత్రమైన ఉద్యమంలో పాల్గొన్న మధుర స్మృతులు గుర్తు చేసుకోవడానికి నాకు ఎంతో సంతోషంగా ఉంది. సో అందరికి కూడా wish you happy Telangana formation day. మన యొక్క సెక్టార్ స్కూల్ సంతోష్ గారి హెడ్ మాస్టర్షిప్ ఆధ్వర్యంలో తప్పకుండా ఒక అద్భుతమైన స్కూల్ అవుతుంది. అందుకు నా యొక్క పూర్తి ప్రోత్సాహం ఉంటుంది. నేను రెగ్యులర్గా వస్తాను. సంతోష్ గారు అంటే నాకు చాలా అభిమానము. సో తప్పకుండా ఏమేమి సౌకర్యాలు కావాలి తప్పకుండా సపోర్ట్ చేయడం జరుగుతుంది.